సార్, ఇప్పుడు మీరన్నట్లుగానే ఏదైనా అక్షరం ఎయిర్ లాగా ఐత్వం ఉంటే బాగా పీక్స్కి వెళ్తారు, లైఫ్లో బాగుంటుందని చెప్పారు. మరి మన ముఖ్యమంత్రి గారినే తీసుకుందాం, ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. ఆయన పేరు చంద్రబాబు నాయుడు, దిగింది కదా. మరి అయినా ఆయన అన్నిసార్లు ముఖ్యమంత్రి ఎలా అయ్యారు?
ఒక అద్భుతమైన ప్రశ్న అడిగామమ్మా, ఇదంతా ప్రజలకు అవగాహన.
నాది ఇంకొక చిన్న విషయం, లోకేష్ గారిది మీరన్నట్లే ఐత్వం వచ్చింది. లాస్ట్ టైము ఎమ్మెల్యేగా ఓడిపోయారు ఆయన మంగళగిరిలో, కానీ ఇప్పుడు గెలిచారు.
అవును,
ఓటమి వచ్చింది, గెలుపు వచ్చింది.
ఓకే ఓకే, డెఫినెట్గా మంచి క్వశ్చన్ అడిగామమ్మా.
మరి దీన్ని ఎలా చూడాలి?
ఎవరి పేర్లు అయితే 3 అక్షరాలు ఉంటాయి, 3 పేర్లు ఉంటాయో వాళ్ళందరూ సెలబ్రిటీస్ అమ్మ. ఇక దీనికి వేరే దేనితో సంబంధం లేదు. 3 పేర్లు ఉంటాయి. నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, అఖిలేష్ యాదవ్, ములాయం సింగ్, ఇలా 3 పేర్లు ఉన్న వాళ్ళందరూ సెలబ్రిటీస్. ఇక caste and colour and numbers దేంతో సంబంధం లేదు. మీరు కెమెరా తీసుకొని సత్రాలని ఉంటాయి, ప్రతి సత్రం దగ్గర తీసుకెళ్ళి వీడియో పెట్టండి. దొడ్డి జనార్దన్ రెడ్డి సత్రం, 3 పేర్లు ఉన్నాయే ఉంటాయి సత్రాలు చూడండి. నువ్వు సత్రం ఎప్పుడు కట్టగలవు? నీకున్నటువంటి ఇన్కమ్లో నువ్వు ఫుల్ఫిల్ అయినాక ఇంకా మిగిలి ఉంటేనేగా నువ్వు సత్రం కట్టగలిగి 10 మందికి హెల్ప్ చేయగలిగేది. మీరు ఎక్కడ అబ్జర్వ్ చేసినా 3 పేర్లు ఉంటాయి సత్రం మీద. 3 పేర్లు ఉన్న వాళ్ళందరూ సెలబ్రిటీస్. ముప్పలనేని శేషగిరిరావు అని మా ఊళ్ళో ఆయన పెద్ద. అలా 3 పేర్లు ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చాలా సక్సెస్ఫుల్ పీపుల్. రెండున్నా పర్లా, అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ ఇలా ఉన్నా కానీ పర్లా. వీటికన్నా ఆ 3 పేర్లు ఇంకా పవర్ఫుల్. 2 కన్నా ఒక పేరు కన్నా 2 పేర్లు పవర్ఫుల్, 2 పేర్లు కన్నా 3 పేర్లు పవర్ఫుల్. అంత ఎట్లా పిలవగలరండి అంటే అలా పిలవగలిగిన వాళ్ళే బాగా సక్సెస్ అవుతున్నారు. సింపుల్గా రాహుల్ అన్నాం అనుకోండి, వాళ్ళ వాళ్ళ లెవెల్లోనే వాళ్ళు ఉన్నారు కానీ పెద్ద సక్సెస్ లేదు కదా. అదే రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ, ఇలా ఇందిరా గాంధీ అలా వచ్చిన వాళ్ళందరినీ చూడండి. ఇలా ఒక పేరు కన్నా 2 పేర్లు పవర్ఫుల్, 2 పేర్లు కన్నా 3 పేర్లు పవర్ఫుల్. ఇక్కడ నేను ఓన్లీ సబ్జెక్టే చెప్తున్నానమ్మా. సో అలా 3 పేర్లతో పిలిపించుకునే వాళ్ళందరూ కూడా బాగా సక్సెస్ అవుతూ బాగా ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు లోకేష్ గారు ఒకసారి ఓడిపోయారు, ఒకసారి గెలిచారు అన్న దానికి ఇందాకే నేను మీకు క్లారిటీ ఇచ్చా. ఇయర్ నంబర్ బాగా లేనప్పుడు ఇబ్బంది పడతారు, మళ్ళీ మన ఇయర్ నంబర్ మనకు వచ్చినప్పుడు సక్సెస్ అవుతారు. ఇదంతా కూడా డేట్ ఆఫ్ బర్త్ మీద బేస్ అయి ఉండిద్ది. డేటు, మంత్, ఇయర్ కూడినప్పుడు ఏదైతే నంబర్ వస్తుందో ఆ నంబరు మనం పుట్టిన డేట్ కన్నా మ్యాచ్ అవ్వాలి, మన డెస్టినీ కన్నా మ్యాచ్ అవ్వాలి, లేదా 1 కన్నా మ్యాచ్ అవ్వాలి. 1 అంటే ఏంది? జీవితం, కొత్త జీవితం ఎక్కడి నుంచి బిగిన్ అయిద్దమ్మా? 1లోనేగా మొదటి నుంచే స్టార్ట్ అయ్యి.
మొదటి నుంచే స్టార్ట్ అవుతుంది.
చూడు, మనకి ఇయర్ నెంబర్ 1 వచ్చినప్పుడే డిగ్రీలు వస్తాయి, మనకి ఇయర్ నెంబర్ 1 వచ్చినప్పుడే ఉద్యోగాలు వస్తాయి, మనకి ఇయర్ నెంబర్ 1 వచ్చినప్పుడే పెళ్ళిళ్ళు అవుతాయి. కొత్త జీవితాన్ని ఇస్తుంది 1 అంటే. 1 అంటే మళ్ళీ నెక్స్ట్ లెవెల్ ఇస్తుందని. అలా ఏ ఇయర్ నెంబర్ కలుస్తుంది చూడాలి. దీనిలో చాలా సబ్జెక్ట్ ఉందమ్మా, చాలా సబ్జెక్ట్ ఉంది. వీళ్ళు చెప్పినట్టుగా ఊరికినే నేను ఎవరిలో పేరులో ఏ పెట్టాను వాడు కోటీశ్వరుడు అయిపోయాడు, ఈయన పేరులో బి పెట్టాను వాడు మల్టీ మిలియనీర్ అయిపోయాడు అంటే ఇవన్నీ అయ్యే పనులు కాదు. అంత నిజంగా ఏ పెడితే బి పెడితే కోటీసులు మల్టీ మిలియనీర్లు అయితే నా పేరులోనే పెట్టుకుంటాగా ఏ, నా కొడుకు పేరులో పెడతాగా బి, నా బజార్ వాళ్ళందరికీ పెడతాగా సి, అందరం కోటీశ్వరులు అయిపోయి నేనే ముఖ్యమంత్రి అవుతాగా.
కరెక్టేగా. <laughs> మరే.
మరి ఎందుకు అవటం లేదు? యోగం అని ఒకటి ఉంటుంది. అసలు ఫస్ట్ యోగం అని ఒకటి ఉంటుంది. అది గత జన్మ పాప పుణ్యాలను బట్టి మన జాతక చక్రంలో యోగాలు వస్తాయి. ఆ యోగాలు అనేవి ఎలా ఉంటాయి అంటే గజకేసరి యోగం, మహారాజ యోగం, అలా గురుచండాల యోగం, అలానే బుధాదిత్య యోగం అని ఇలా యోగాలు వస్తాయి. ఆ యోగం నీకు జాతక చక్రంలో ఉంటేనే ఇవన్నీ హెల్ప్ అవుతాయి తప్ప అసలు యోగమే లేకుండా నువ్వు ఏదైనా చేసినప్పుడు ఒక లెవెల్ వరకే రావడానికి ఉపయోగపడుతుంది తప్పితే ఆ యోగం ఉండాలి తప్పనిసరిగా. ప్రతి వాడికి యోగం ఉండాలి, ఉన్నప్పుడే వాళ్ళు డెవలప్ అవ్వడం జరుగుతుంది. వీళ్ళు చెప్పినట్టుగా ఇంత ఈజీ అయితే కాదు. ఏనో బీనో పెడితే, ఏనో బీనో పెడితే ఏమవుతుందంటే నెగిటివ్ నెంబర్ని పాజిటివ్ నెంబర్ చేయడానికి ఉపయోగపడిద్ది. అంటే మనం పరిగెత్తకపోయినా బాగాలే కానీ జ్వరం లేకుండా ఉంటే బాగుండని మా ఉద్దేశం.
ఓకే.
రోజు జ్వరంతో బాధపడతా ఉండే కన్నా అట్ట అని చెప్పి పరిగెత్తి కన్నా ఆ నెగిటివ్ జ్వరం లేకుండా ఉంటే ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చు కదా, అలా ఉపయోగపడిద్ది ఈ నంబర్ అనేది.
ఓకే.
నేను ఇక్కడ అన్ని వాస్తవాలు చెబుతున్నాను. నేను ఎప్పుడు కూడా ఇంతకుముందు ప్రోగ్రామ్స్ కూడా చూడండి, అబ్బా నా దగ్గరకు ఒక ఆయన వచ్చాడు, ఏ పెట్టాను, వాడు 100 రూపాయలు లేకుండా వచ్చాడు, 100 పెట్రోల్ బంకులు కొన్నాడు, 100 వాడలు కొన్నాడని నేను ఎప్పుడు చెప్పలా. ఈ యాంకర్లు కూడా ఏముంది, ఆయన ఎవరో మరి మీ దగ్గరికి వచ్చినప్పుడు 100 వాడలు కొన్నాడు కదా, ఆ ఏదో మీరెందుకు పెట్టుకోలేదని మీ అబ్బాయికి ఎందుకు పెట్టలేదని అడగరు. ఎందుకు అడగరు?
నేను అడుగుతా చెప్పండి, మీరెందుకు పెట్టుకోలేదు?
చెప్తున్నాగా, నేను వాస్తవం చెబుతున్నాగా, అవి పెట్టినా యోగం లేనిదే సక్సెస్ అవ్వరు.
యోగం రావాలంటే ఏం చేయాలి?
యోగం రావాలంటే అసలు మన జాతక చక్రంలో మనం పుట్టినప్పుడే మన యొక్క పాప పుణ్యాలను బట్టి, గత జన్మ యొక్క పాప పుణ్యాలను బట్టి మన ఇది రాసి ఉంటుంది. దీన్ని నువ్వు అడగవచ్చు, అసలు గత జన్మ ఉందా అంటే షిరిడి సాయిబాబా అంతటి వాడు శ్యామ గారితో అన్నాడు, శ్యామ నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు శ్యామ, నువ్వు నాకు 72 జన్మల నుంచి తెలుసు అన్నాడు.
హుహు.
అంటే శ్యామ 72 జన్మలు ఎత్తా అంటే సాయిబాబా గారు కూడా 72 జన్మలు ఎత్తినట్టే కదా.
అంతేగా.
సాయిబాబా గారికి అబద్ధం చెప్పాల్సిన అవసరం లేక చినిగిపోయిన చొక్కా వేసుకొని ఉంటాడు కదా సాయిబాబా గారు.
మనం వినలేదుగా, నిజమేనా?
ఆ చేతిలో ఏదో చిన్న చెప్ప పెట్టుకొని ఏదో ఉంటాడుగా. ఆయనకి బంగ్లాలు లేవుగా, ఆయనకి పంచపక్ష పదాలు తినాల్సిన అవసరం లేదు కదా. ఆయన మరి అట్టేటప్పుడు ఆయనకి అబద్ధం ఆడాల్సిన పని లేక మళ్ళా కోట్లు వేసుకోవాల్సిన అవసరం లేదు కదా. మరి ఆయన అబద్ధం చెప్పడు కదా, కాబట్టి అది నిజమే కదా. ఆయన అంతటి వాడే ఇలా చెప్పినప్పుడు మీకు ఇంకో తెలియని ఒక చిన్న విషయం చెప్తా. It's matter of 85 80s ఆ మధ్యలో ఒక అతను భగవాన్ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చారు, నెల్లూరు. ఆయన ఎవరిని మామూలుగా దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు కానీ ఎవరికి ఇంపార్టెన్స్ ఎవరు, వారు చిన్న గోసు పెట్టుకొని అలా కూర్చొని ఉంటారు. ఒక అతను ఇంజనీర్ వస్తే అతనికి ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఇచ్చి ఆయన్ని బస్సు దాకా తీసుకెళ్ళి వదిలిపెట్టి రమ్మని చెప్పి వాళ్ళ శిష్యుడు గురవయ్య స్వామిని పంపారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు గురవయ్య స్వామి దించొచ్చి అడిగాడు, ఏందయ్యా ఆయన అంటే నువ్వు ప్రత్యేక అభిమానం చూపిస్తున్నావు, అందరితో నువ్వు ఒకేలాగా ఉంటావు అంటే కారం మెతుకులు తింటుంటాడు ఆయన. ఏంది ఆయన కారం మెతుకులు తినే వాళ్ళకి ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా అని అడిగితే అప్పుడు చెప్పాడు, ఆయన గత జన్మలో శ్యామ ఆయనేరా అని చెప్పాడు.
ఓహ్!
It's a matter of 80s.
ఈయనకెలా తెలుసు?
ఈయన వీళ్ళన్నీ సాయిబాబా రూపాలే. దత్తాత్రేయుడికి 3 ముఖాలు ఉంటాయమ్మ.
హుహు.
మీకు అందరు చెబుతుంటారు కదా దత్తాత్రేయుడికి 3 ముఖాలు ఉంటాయి. ఎందుకంటే అంటే ఆ దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. దేవుడి గురించి మీరు ఏది మాట్లాడుకున్నా నిజమే, నేను కాదన్ను. కానీ దత్తాత్రేయ స్వామికి 3 ముఖాలు ఎందుకుంటాయి తెలుసా? ఇంతకు ముందు ఉన్నాను, ఇప్పుడున్నాను, ఇక ముందు ఉంటాను. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఎప్పుడు ఉండి మనల్ని కాపాడే అవతారమే దత్త అవతారం.
హ్మ్.
దానికి నువ్వు ఏ పేరైనా పెట్టుకో, దాన్ని యేసు ప్రభు అనుకో, మొహమ్మద్ ప్రవక్త అనుకో, లేకపోతే ఇంకో సాయిబాబా అనుకో, ఏదైనా పేరుకో. That is supernatural power. ఒక పవర్ నిన్ను కాపాడుతుంది. ఆ పవర్ నిన్ను కాపాడకపోతే నిన్నైనా నన్నైనా నలుగురు తీసుకెళ్ళి ఊరు బయట పడేసి వస్తారు. ఒక సూపర్ న్యాచురల్ పవర్ దాని పేరే. ఆ పవర్ మనల్ని కాపాడుతుంది కాబట్టి మనం ఇలా కూర్చున్నాం, ఇలా మాట్లాడుతున్నాం, ఇలా చేస్తున్నాం. ఎంతమంది యోగులు వాళ్ళ వాళ్ళ జీవితాలన్నీ త్యాగాలు చేసి మనకి ఈ సంపద అంతా కూడా సృష్టించి ఇచ్చారనమాట. సో ఇలా ఉంటుందమ్మా దీని యొక్క సబ్జెక్ట్ అంతా. నమస్కారం.